ఈరోజు ఈ అప్పులు పాలైన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాన్ని అప్పులు తీర్చడానికి కానీ, వడ్డీలు కట్టడానికి కానీ, రేపు ప్రభుత్వ నిర్వహణకు కానీ, అభివృద్ధి కార్యక్రమాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలకి, వీటన్నిటి పేరుతో రేపు మరలా కానీ పన్నులు భారాలు పెంచితే అది ప్రజలు మోయలేని స్థితి వస్తుంది. ఇప్పుడే ఒక్కొక్కళ్ళు తలసరి అప్పు లక్ష అరవై రెండు వేల రూపాయలు ప్రజల మీద ఉంది. ప్రతి రైతు, ప్రతి వ్యవసాయ కూలి ఈరోజు ఏదో ఒక రూపంలో చిన్న చిన్న వ్యాపారస్తులు, మధ్యతరగతి ఉద్యోగాలు సైతం అప్పులు చేసేస్తున్నారు. అప్పులు చేయటం ప్రజలకి అలవాటైంది, ప్రభుత్వానికి అలవాటైంది, మొత్తం వ్యవస్థే అప్పుల పాలై నడుస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తున్న స్థితిలో ప్రజల ఆదాయాలు ఎలా పెంచాలి, ప్రజల ఆస్తులు ఎలా పెరగాలి అని ఆలోచించాల్సిన అవసరం. దానికి అవసరమైనటువంటి విధానాల్ని రేపు రూపొందించాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టడం లేదు. వాళ్ళు ఆర్డినెన్స్ ఇచ్చి మరో రెండు నెలల్లో మూడు నెలల్లో ఓటాన్ అకౌంట్ ప్రవేశపెడతామంటున్నారు. మరి ఈ సంవత్సరం అంతా ఓటాన్ అకౌంట్ ద్వారానే దాదాపు పూర్తి అయిపోతే ఇక బడ్జెటరీ అలాట్మెంట్స్ ఎలా ఉంటాయి, డెవలప్మెంట్ ప్రజలకు దానివల్ల వచ్చే మేలేమిటి ఎవరు చెప్పగలిగినటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. మరి ఆశలన్నీ నెరవేరాలని అంటే ప్రజలకి సౌకర్యాలు, సంక్షేమ కార్యక్రమాల్లో డబ్బులు రావాలి, అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు కావాలి. ఈ నిధులు పోగేసుకోవడానికి ఉన్నటువంటి మార్గాలు రెండే రెండు మార్గాలు. ఒకటి, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి నిధుల్ని, అది పన్నుల రూపేణా కానీ, గ్రాంట్ల రూపేణా కానీ, స్పెషల్ అసిస్టెన్స్ అంటే రాష్ట్ర విభజన చట్టం ప్రకారం రావాల్సిన స్పెషల్ అసిస్టెన్స్ రూపంలో రాబట్టడం. రెండోది, ఇక్కడ ఈ ఈ ప్రకృతి వనరుల్ని, మన సహజ సంపదను లూటీ చేసినటువంటి మన భూములు, మన నీళ్లు, మన అడవులు, మన మైనింగ్ అన్నిటిని లూటీ చేసినటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్, ముఖ్యంగా అదాని లాంటి కార్పొరేట్ కంపెనీలు గత ప్రభుత్వం మొత్తం కట్టబెట్టేసింది మన భూముల్ని, మన పోర్టులు అన్నిటిని కూడా. ఈ లూటీ చేసిన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల మీద అదనపు పన్నులు, అదనపు భారాలు వేయటం, ఈ రెండే మార్గాలు. ఈ రెండు విషయాలు ఇందులో ప్రస్తావన లేదు. అది అంటే నిధులు ఎలా సమకూర్చుకుంటారు నెక్స్ట్ అనేది కానీ లేకపోతే సహజంగానే ప్రజల మీద ఈ భారం అంతా పడుతుంది అనేటువంటి అభిప్రాయం కలగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ లోటును పూడ్చుకోవడానికి ఏం చేయబోతున్నది అనే ప్రత్యామ్నాయం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ శ్వేతపత్రంలో అది పూర్తిగా లోపించింది. కేంద్రం నుంచి మన రాజధానికి పదిహేను వేల కోట్లు వస్తాయని చెప్పాను. ఈ పదిహేను వేల కోట్లు వివిధ సంస్థల ద్వారా మేము సమీకరించి మేము మీకు తోడ్పడతాము అని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పింది. అంటే వాళ్ళు అది గ్రాంట్ అని కానీ, అది లేదా మన కేంద్రం ఇచ్చే సహాయం అని కానీ లేదు అందులో. వివిధ మల్టీలేటరల్ ఏజెన్సీలు అంటే ఇప్పుడు నిన్న అమరావతి ముఖ్యమంత్రిని కలిశారు స్పెషల్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు. అది స్పెషల్ డెవలప్మెంట్ బ్యాంక్ అంటే అది బ్రిక్స్, మన ఇండియా కూడా భాగస్వామ్యం, కొత్తగా వరల్డ్ బ్యాంక్ ప్రత్యామ్నాయంగా ఏర్పడిన బ్రిక్స్. మరి బ్రిక్స్ ద్వారా బ్యాంక్ ద్వారా తీసుకునేటువంటిది అప్పే ఇస్తారు వాళ్ళు, వడ్డీ తక్కువ ఉండొచ్చు కానీ అప్పే ఇస్తారు. ఈ అప్పు కేంద్రం ద్వారా మనకు వస్తుంది, కేంద్రం ద్వారా వస్తుంది కాబట్టి కేంద్రమే భరిస్తుంది అని ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. బీజేపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మన రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినటువంటి బీజేపీ ప్రతి విషయంలో మిస్లీడ్ చేస్తుంది. పదిహేను వేల కోట్లు సీతారామన్ చెప్పలా ఇది మన గ్రాంట్ అని, చంద్రబాబు నాయుడు గారు చెప్పలా, పురంధరేశ్వరి గారు, సివి రమేష్ సీఎం రమేష్ అసెంబ్లీ పార్లమెంట్ లాబీలో మాట ఇది గ్రాంటే అన్నారు. మరి గ్రాంట్ అని పార్లమెంట్లో ప్రకటించవచ్చుగా. బడ్జెట్ పార్లమెంట్లో పెట్టినప్పుడు ఇది గ్రాంటే అని పార్లమెంట్లో ప్రకటిస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకు ఈ అస్పష్టత? ఈ అస్పష్టతకి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని. ఇప్పుడు శ్వేతపత్రంలో కూడా మనకి అసిస్టెన్స్ అని లేదా మిగతా వాటికి పోలవరానికి, వెనకబడిన ప్రాంతాలకి గ్రాంట్లు లేకపోతే అలాట్మెంట్స్ అని పెట్టారు. కానీ దీనికి అలా పెట్టలేదు. దీనికి స్పెషల్ దీనికి వీళ్ళు రాసిన దాంట్లో మన అమరావతికి support, financial support. Financial support అంటే ఏంటి? అప్పు ఇవ్వడం సపోర్టే, గ్రాంట్ సపోర్టే, అలాట్మెంట్ సపోర్ట్, ఏదైనా సపోర్టే. మరి నాలుగు కేంద్ర బడ్జెట్ పెట్టిన నాలుగు రోజుల తర్వాత ఈ శ్వేతపత్రం అసెంబ్లీలో పెట్టారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా డిప్లొమాటిక్గా పదం వాడింది దీని మీద. అటు గ్రాంట్ అని చెప్పలేక, ఇది లోన్ అని చెప్పలేక సపోర్ట్ అనే కొత్త పదం వాడి ఇది జనాన్ని మభ్యపెట్టడమే. అంటే అప్పులు పెరిగే కొద్దీ జనం మీద భారాలు పెరుగుతాయి. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కూడా మనకు డెబ్బై నాలుగు కోట్లు తగ్గినాయి పోయినసారి బడ్జెట్ కానీ ఈసారి బడ్జెట్కి. అంటే డెబ్బై నాలుగు బడ్జెట్ అలాట్మెంట్ పెట్టుబడి పెరగాలి, దానికి సపోర్ట్ పెరగాలి, నష్టాల్లో ఉంది. ఇప్పుడు డెబ్బై నాలుగు కోట్లు తగ్గించడం అంటే అర్థం ఏంటి? దాన్ని కిల్ చేయటం. బీజేపీ వాళ్ళు ఏమన్నారు? దీన్ని ప్రైవేటీకరించాం, ఇది ఉంటుంది అంటే ఉంటుంది, ఎక్కడికి పోద్ది? విశాఖపట్నం ఎక్కడికి పోదు, విశాఖపట్నంలో ఉండే బిల్డింగ్లు ఎక్కడికి పోవు. అంటే ఉద్దేశపూర్వకంగా మిస్లీడ్ చేస్తున్నారు అన్ని విషయాల్లో కూడా అంతే. పోలవరం విషయంలో అంతే, బీజేపీ మిస్లీడ్ చేస్తూ ఉంటే తెలుగుదేశం వాళ్ళు గమ్మున ఉన్నారు, అంటే పట్టి డిప్లొమాటిక్గా. అందుకని అసలు ఏంటి కేంద్రం నుంచి మనకు వచ్చే సహాయం ఉందా లేదా? ఇప్పుడు వెనకబడిన ప్రాంతాలకి మేము ఆదుకుంటాము, విభజన చట్టంలో చెప్పినట్టే మేము సహాయం చేస్తాము. విభజన చట్టంలో ఏం చెప్పారు? బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇస్తాము అని. ఇప్పుడు కొత్తగా ప్రకాశం జిల్లాను కూడా చేర్చారు, మంచిదే. ఇంతకుముందు ఏడు జిల్లాలు ఉన్నాయి, రాయలసీమ నాలుగు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు. ఇప్పుడు ప్రకాశం ఉమ్మడి జిల్లాను కూడా చేర్చారు, ఎనిమిది జిల్లాలు. మరి దీనికి ఇస్తున్న నిధులు ఏమిటి? ఎవరిని జనాన్ని ఊరించడానికైనా పేర్లు పెట్టి? ఇంతకుముందు యాభై కోట్లు యాభై కోట్లు పంజారం చేశారు, అది కూడా ఆపేశారు మూడేళ్ళ నుంచి. ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎంత ఇస్తుందో చెప్పాల, ఆ పద్దుల్లో కూడా లేదు ఎంత ఇస్తుంది. మరి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ అంటే ఒక్కొక్క జిల్లాకి పది వేల కోట్ల రూపాయలు అంటే ఎనిమిది జిల్లాలకు ఎనభై వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇస్తే కానీ కొన్ని ప్రా ఇరిగేషన్ ప్రాజెక్టులు లేదా కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది జరగదు. మరి అదేమి ఇందులో ప్రస్తావన లేదు. మరి కేంద్రం ఇచ్చే అసిస్టెన్స్ మీద, కేంద్రం నుంచి వచ్చే సహాయం మీద ఏ ప్రస్తావన లేకుండా మనం మరి ఆ లోటు అంతా ఎలా పూడ్చుకుంటారు? రెండవది, ఇప్పుడు అదానికి మన భూములు దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాలు పంపుడు స్టోరేజీ ప్రాజెక్టు పేరుతో, హైడల్ ప్రాజెక్టు పేరుతో కేటాయించారు. ప్రజలు వ్యతిరేకిస్తున్న, గ్రామ సభలు వ్యతిరేకించిన బలవంతంగా గత ప్రభుత్వం కేటాయించింది. ఈ మన రా కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టు మొత్తం స్వాధీనం చేసేసారు. అంటే ఆంధ్రప్రదేశ్ని అత్తగారు అల్లుడు సొమ్ము దానం చేసినట్టు మోడీ చెప్పటం, జగన్ దానం చేసేయటం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? మౌనంగా ఉన్నారు అదాని విషయంలో. మన వనరులన్నీ లూటీ చేసుకెళ్తున్నాయి అదాని లాంటి బడా కార్పొరేట్ కంపెనీలు లూటీ చేసుకెళ్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? ఇప్పుడు షిరిడి సాయి కంపెనీ లూటీ చేసిందని ఎన్నికలకు ముందు పేరు పెట్టి మరీ చెప్పారు తెలుగుదేశం వాళ్ళు. ఈ అవినీతి మీద విచారణ జరపాలని మేము ఆ రోజు కూడా డిమాండ్ చేశాం. ఈరోజు శ్వేతపత్రంలో అసలు ఈ పేర్లే లేవు. మరి ఎందుకు మౌనం వహిస్తున్నారు? రాష్ట్రాన్ని లూటీ చేస్తున్న వాళ్ళ గురించి ఎందుకు రాయలేదు? ఇందులో లూటీ చేశారు, లూటీ చేశారు, లూటీ చేస్తానికి అవకాశం కల్పించి జగన్, కానీ లూటీ చేసింది ఎవరు? లూటీ చేసిన వాళ్ళ పేర్లు ఎందుకు ప్రస్తావించారు? అంటే ప్రభుత్వాలు మారినా లూటీ కొనసాగుతుందా? అదాని రాజ్యం కొనసాగుద్దా? ఇలాగే షిరిడి సాయికి ఇట్లాగే అప్పచెబుతారా? మనం విద్యుత్ యంత్రం అంతా కూడా మన స్విచ్లు మొదలుకొని ట్రాన్స్ఫార్మర్ దాకా అన్నింటినీ వాళ్ళే చేస్తారా సరఫరా? ఈ విద్యుత్ ట్రూ ఛార్జ్, ట్రూ అప్ ఛార్జీలు ఎలాగ కంటిన్యూ అవుతాయా? వేల కోటి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రెండేళ్లలోనే వేశారు అదనపు భారాలు. రేపు ఇంకో పదిహేడు వందల పదిహేడు వేల కోట్ల రూపాయలు పైప్ లైన్లో ఉంది. ఈ సంవత్సరం, రేపు వచ్చే సంవత్సరం పదిహేడు వేల కోట్లు అప్పీల్ చేస్తున్నారు ట్రూ అప్ ఛార్జీలు పెంచాలని.
రెగ్యులేటరీ కమిషన్ మీద ఈ పదిహేడు వేల కోట్లు కానీ పడ్డాయంటే వాసిపోద్ది జనానికి, కరెంటు పీకేస్తారు ఫీజులు కూడా. మరి పదిహేడు వేల కోట్లు తగ్గిస్తారా, ఉంచుతారా? విద్యుత్ లోపాంశం గురించి దీంట్లో ప్రస్తావించినప్పుడు ట్రూ అప్ ఛార్జీలు రేపు ఈ సంవత్సరం రేపు సెప్టెంబర్ అక్టోబర్లో వాళ్ళు ఫైనల్ చేస్తారు ఈ ఫైనాన్షియల్ ఇయర్కి. మనకు వచ్చే రెండేళ్లలో చేస్తా ఉన్నప్పుడు దాని గురించి ఎందుకు మౌనం వస్తుంది? కాబట్టి ఈ మాకు ఉన్న ఉన్న ప్రభుత్వ ఖజానా పరిస్థితి అయితే చాలదు, ప్రజల పరిస్థితి, రాష్ట్రం యొక్క అభివృద్ధి పరిస్థితి, ముఖ్యంగా దీన్ని లూటీ చేస్తున్న కార్పొరేట్ కంపెనీల పరిస్థితి, మన రాష్ట్రానికి ద్రోహం చేసిన కేంద్ర ప్రభుత్వం యొక్క నిస్సహాయం, అసహాయం, ఒక రకంగా ద్రోహం వెన్నుపోటు పడుతున్న పరిస్థితి మనం సహాయం చేయకుండా ఒట్టి మాటలు చెప్పి బీహార్కి యాభై ఆరు వేల కోట్లు ఇవ్వటం ఏంటి, మనకు మాత్రం పదిహేను వేల కోట్లు, అది కూడా అప్పో గ్రాంట్ తెలియనటువంటి ఒక అగమ్య గోచరమైనటువంటి దీంట్లో మనకు ఇవ్వటం ఏంటి? ఈ రెండింటి మధ్య కనీసం ప్రశ్నించగల పరిస్థితి కూడా లేదా ప్రభుత్వానికి? బీహార్కి యాభై వేల కోట్లు ఎందుకు ఇచ్చారు? పన్నెండు మంది ఎంపీలు ఉంటే ఏళ్ళ పదహారు మంది ఎంపీలు ఉన్నారు. పెద్ద కర్ర ఏళ్ళది, చిన్న కర్ర వాళ్ళది. ఈ ఊత కర్రలు రెండు కేంద్ర ప్రభుత్వాన్ని మోస్తున్నాయి. అంత రిస్క్ తీసుకొని మోస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కనీసం బీహార్తో పాటు సమానంగా ఒక యాభై వేల కోట్లు తీసుకురాలేరా రాష్ట్రానికి? మరి వీటన్నిటికీ సమాధానం చెప్పాలని చెప్పి కోరుతున్నాను. అలాగే శాంతి భద్రతల మీద మొన్న పెట్టారు శ్వేతపత్రం. శాంతి భద్రతలు చాలా దారుణంగా ఉన్నాయి, ముఖ్యంగా అరాచకంగా ఉన్నది. పోలీస్ యంత్రాంగం అంతా వన్ సైడెడ్ అయిపోయి ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు భజన చేయటం పోలీస్ యంత్రాంగం. మేము డిమాండ్ చేస్తుంటే గత ప్రభుత్వ కానీ వ్యవహార సందర్భాల్లో, ముఖ్యంగా ప్రజా ఉద్యమాల నిర్వహణ సందర్భంలో టీచర్లు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు విజయవాడ అంటే ఇళ్ల నుంచి బయటికి రానివ్వరా? అంగన్వాడీ వాళ్ళు వస్తే వాళ్ళని వేధిస్తారా? ఇలాంటి ఈ ఎక్సెస్లు, పోలీస్ ఎక్సెస్లు జరిగినటువంటి వాటి మీద విచారణ జరపాలి. చట్టవిరుద్ధంగా వ్యవహరించినటువంటి పోలీసు అధికారులు, ఆ అధికారులకు ఆదేశించి ఇచ్చినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కక్ష సాధింపులు చేయాలని మేము కోరుకోవట్లేదు. ట్రాన్స్ఫర్ తోటి ఈ సమస్య పరిష్కారం అవుతుంది. లేకపోతే కొంతమంది లూప్ లైన్లు తోసేస్తే, కొంతమందిని వీళ్ళు చేసుకొచ్చి ప్రమోట్ చేసి పెద్ద పెద్ద పదవులు ఇస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. పోలీసు యొక్క వైఖరిలోనే మార్పు రావాలి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు, చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన విశాఖ అనకాపల్లి పర్యటనిస్తే అనకాపల్లి జిల్లాలో ఉన్న మా పార్టీ నాయకులందరినీ నీళ్ళ దగ్గర అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్. అసలు వాళ్ళకు నిన్న కాదు మన గవర్నమెంట్ వచ్చింది, ఎవరన్నా పోతారా, నిరసనలు ఏమైనా తెలియజేస్తారా? అటువంటి ఉద్దేశం లేదు, అటువంటి ప్రకటనలు కూడా లేవు. కొన్ని ప్రకటనలు చేస్తే మేము చంద్రబాబు నాయుడు గారిని దృష్టికి తెచ్చాం, నాకు తెలియదు అన్నారు ఆయన. ఆయన ఏమన్నాడంటే, అసలు వాళ్ళు వస్తే మాత్రం ఏం చేస్తారు, నినాదాలు ఇచ్చుకొని వెళ్తారు, ఎందుకు ఆపారు, నేను పోలీసులు అడుగుతాను అన్నాడు. అంటే పోలీసు యొక్క వైఖరి కొనసాగుతుంది. అందువల్ల పోలీసు వైఖరిలో మార్పు రావడానికి ఈ ఎక్సెస్ ఎవరి అధికారంలో ఉన్నాయి, డెమోక్రటిక్ రైట్స్, మానవ హక్కుల విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. లూటి ఈ గంజాయి మాఫియాల్ని, ల్యాండ్ మాఫియాల్ని, మద్యం మాఫియాల్ని, ఇసుక మాఫియాల్ని మొత్తం రాష్ట్రాన్ని దోచుకు తిని వదిలేసి ఉద్యమకారుల మీద పడితే ఇందులో కేసులు చెప్పారు. తెలుగుదేశం వాళ్ళ నాయకులతో సహా అందరి పేర్లు అసెంబ్లీలో వేసి నిలబెట్టారు, ఎవరెవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి అవన్నీ. కానీ వాళ్ళందరూ వాళ్ళ సొంత సమస్యలు, వాళ్ళ మీద కూడా కేసులు అన్యాయంగా పెట్టిన, అక్రమంగా పెట్టిన ఉన్నాయి. కానీ ప్రజల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద సొంత అనేది లేకుండా, రాజకీయ కారణాలు లేకుండా కేవలం ఉద్యమం ప్రజల తరపున నిలబడ్డందుకే కక్షపోని కేసులు పెట్టి వాటి గురించి ప్రస్తావన లేదు అసలు. ఉద్యమాలు కార్మికుల మీద, రైతుల మీద, కూలీల మీద, వీళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారు? అందుకని ఉద్యమకారుల మీద పెట్టిన కేసులన్నింటినీ విత్డ్రా చేయాలి. భూ పోరాటంలో పాల్గొన్న వాళ్ళ మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఏదైనా నెంబర్ ఆఫ్ కేసెస్ చూపిస్తే ఇప్పుడు సిపిఎం మీద కొన్ని అరవై నాలుగు కేసులు ఉన్నాయి. అరవై నాలుగు కేసులు ప్రకాశం జిల్లాలోనే ఉన్నాయి. ఈ ప్రకాశం జిల్లా నాయకుల మీదే ఉన్నాయి, ఒక్కొక్కరి మీద పది కేసులు. అందుకని ఈ లెక్కలు కూడా అవసరం లేదు. పోలీసులు కనీసం ఎంతమంది మీద ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ఇవ్వలే ఇవ్వగలిగిన స్థితిలో లేరు. అందుకని మొత్తం ప్రజా ఉద్యమకారుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులన్నీ ఉపసంహరించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నెక్స్ట్ రాబోయేటువంటి పరిపాలన ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇటువంటి తప్పుడు పద్ధతులు అనుసరించకుండా ఉద్యమాలను అణిచేసే ధోరణి కాకుండా ఉద్యమకారులతో చర్చించేటువంటి చర్చించి సమస్యను పరిష్కరించండి. సంఘాలను పిలవండి, సంఘ నాయకులను పిలవండి, చర్చించండి. ఒకసారి కాదు రెండు సార్లు పరిష్కారం అవుతాయి. మేము ఊరేగింపు జరపనేమో, ధర్నా జరపనేమో, రైళ్ళు ఎక్కనేమో, బస్సులు ఎక్కనేమో అంటే అది డెమోక్రసీ కాదు. అందువల్ల ఆ వైఖరిలో పూర్తిగా మార్పు రావాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఆర్థిక వ్యవస్థకు సంబంధించి రాబోయేటువంటి ఐదేళ్లలో ఇప్పుడు ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి మాట్లాడుతున్నారు. మోడీ చెప్పాడు ఇది వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని. మోడీ నడువులు ఎరగ అక్కడ జనం ఎరగొట్టారు. ఇప్పుడు మోడీలాగా వీళ్ళు ఎరగొట్టు చూసుకుంటే చేయగలిగింది లేదు. విజన్ ట్వంటీ ట్వంటీలు, వికసిత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లు వల్ల ఏమి ఒరగదు. ఐదేళ్ళు అధికారంలో గ్యారంటీగా ఉంటారు కాబట్టి ఇరవై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి మీ ప్లాన్ మీరు వేసుకోండి. కానీ ఐదేళ్లలో ప్రజలకు ఏం చేయగలరు అంతవరకు ప్రాక్టికల్గా ప్రణాళికలు రూపొందించి ఇప్పుడు మన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి, వెలుగొండ ఉంది. వెలుగొండ ఒక సంవత్సరంలో ఇచ్చే పూర్తి చేసేది. పోలవరం మళ్ళీ కొత్తగా డయాఫ్రామ్ వాల్ కట్టాలన్నారు. ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేస్తా ఉంటున్నారు. డయాఫ్రామ్ వాల్ మళ్ళీ కొత్త కట్టాల్సి వస్తే కట్టిన తర్వాత కానీ అది మన మట్టి కట్ట రాక్ ఫిల్ జరగదు, మెయిన్ డ్యామ్ జరగదు. మరి ఎప్పుడు జరుగుతుంది? అందుకని ఐదేళ్లలో పథకం రాజధాని కావచ్చు, రాజధాని మాస్టర్ ప్లాన్ అంటున్నారు. రాజధాని మాస్టర్ ప్లాన్ చేయాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది. మళ్ళా చైనా, మళ్ళా సింగపూర్, మళ్ళా జపాన్ అంటే అది అవ్వదు. ఈ ఐదేళ్లలో అసెంబ్లీ, పార్లమెంటు, క్వార్టర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసేసుకుంటే ముందు ఎవరు కూడా రాజధాని ఇంకోసారి తరలించడానికి సాహసం చేయరు. చేయకుండా ఉండే విధంగా చట్టం కూడా మార్పు చేయాలి, చట్టం తెచ్చేయాల్సింది. ఒక చట్టం చేసేయాలి, అమరావతి రాజధాని ఇక్కడ దీన్ని మార్పు చేయకుండా కేంద్రంలో గెజిట్ చేసేయాలి. చేస్తే అప్పుడు దానికి భద్రత ఉంటుంది. ఐదేళ్ల తర్వాత ఇక మరలా ఎవరు మార్చడానికి సాహసం జరుగుతుంది. కాబట్టి ఐదేళ్లకి సరిపడా ప్రాక్టికల్ ప్రణాళికలు రూపొందించి దానికి అనుగుణంగా రాజధాని అయినా, పోలవరం అయినా, ఇతర ప్రాజెక్టులైనా డెవలప్మెంట్ ప్రాజెక్టులు టేకప్ చేయడం మంచిది. ఈ ప్రకాశం జిల్లా వెనుకబడతనానికి, వెనుకబడి ఇతర రాయలసీమ ఉత్తరాంధ్రకి వెనుకబడితనం నుంచి ఒక ప్రణాళిక జిల్లా ఏ జిల్లా జిల్లా జిల్లాల వారి ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. దాన్ని దాన్ని ఈ వెనుకబడిన ప్రాంతాల మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం జిల్లాల వారి. అప్పుడు ఏం చేయాలో అర్థమవుతుంది. వరకనే మేము తోడ్పడతాం, సహకరిస్తాం, అది ఇదని ఒకటి కబుర్లు. ఆంధ్రప్రదేశ్కి మాత్రం కడుపు నిండా కబుర్లు చెప్పారు, నిధులన్నీ బీహార్కి ఇచ్చారు, వీళ్ళు మాట్లాడకుండా కూర్చున్నారు. అందుకని ప్రజలు దీని మీద గొంతెత్తాలి, ప్రజలే దీన్ని వాస్తవాలు గ్రహించి కేంద్రం మీద ఒత్తిడి తేవాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలని చెప్పి మేము కోరుతున్నాం.
బంధాలు.